ఏం చేస్తారన్నా?
ఏమండి, మేడం రావాలి కదా. ప్లీజ్, ప్లీజ్, ఒక్క నిమిషం ఆగండి. అయ్యో,
ఆవిడ దిగాక మీకు చేస్తాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ గారి నాయకత్వం, మన ప్రియతమ నాయకురాలు షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అధ్యక్షుడు వైఎస్ షర్మిలారెడ్డి గారిని వేదిక మీదకి కోరుతున్నాం. అదేవిధంగా మరి పెద్దలు సహకరించవలసిన కోరుతున్నాం. షర్మిలారెడ్డి గారి స్వాగతం పలకవలసిందిగా ఆ నాయకత్వాన్ని మనందరం కూడా బలపరుచుకొని ఇవాళ పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
పాదాభివందనాలు తెలియజేస్తున్నా. కొత్త కాంగ్రెస్ పార్టీని పుట్టించిన మీ అందరికీ, మాకు 10 సంవత్సరాల నుంచి మా కష్టం, మా ఎన్నో నష్టం, ఇబ్బందులు ఈ చెప్పు కాంగ్రెస్ కార్యకర్తగా మీరు వచ్చిన ఆనందం, మీరు వచ్చి చూపించిన ఈ ప్రేమ మీకు ఖచ్చితంగా సింహాసనం మీద కూర్చొని కొట్టేదాకా ఏ రాత్రి పగలు కూడా మేము పడుకోమని చెప్తూ మీకు మాటిస్తూ మా పశ్చిమ గోదావరి జిల్లా తరఫున.
వేదిక మీద ఉన్న మైక్ బెటరా? వేదిక మీద ఉన్న సభకు విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులకు, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిల రెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు. మన రాష్ట్రం ఏర్పడే రోజున మనకున్న అప్పులు 1,80,000 కోట్ల రూపాయలు.
ఆ తర్వాత చంద్రబాబు గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 5 సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే చంద్రబాబు గారు చేసిన అప్పులు ఇంకొక 1,80,000 కోట్ల రూపాయలు, అంటే 3,60,000 కోట్ల రూపాయలు. గత 5 సంవత్సరాలుగా జగనన్న గారు వైసీపీ అధికారంలో ఉండి జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలలో చేసిన అప్పులు, చెల్లింపులు అన్నీ కలుపుకుంటే అక్షరాల 8 లక్షల కోట్ల రూపాయలు. పాతవి ఇప్పటివి అన్నీ కలుపుకుంటే ఈరోజు అప్పు 11,50,000 కోట్ల రూపాయల అప్పు ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ఇది ఈనాటి ఆంధ్రప్రదేశ్ వాస్తవం. పోనీ ఇన్ని డబ్బులు తెచ్చారు కదా, ఇన్ని లక్షల కోట్లు తెచ్చారు కదా, 8 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ మీద మీరు ఖర్చు పెట్టామని చెప్తున్నారు కదా, మేము అభివృద్ధి చేశాము రండి చూపిస్తామని చెప్తున్నారు కదా, మరి ఇంత డబ్బు మీకు ఎక్కడైనా కనిపిస్తుందా? మనకు స్పెషల్ స్టేటస్ వస్తే మన రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయేది ఎకానమీ. సరే, రాలేదు. రాకపోతే 8 లక్షల కోట్ల రూపాయల అప్పు చేశారు. కానీ ఆ 8 లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఏదైనా డెవలప్మెంట్ జరుగుంటే, అట్లయినా పరిశ్రమలు వచ్చింటే, అట్లయినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యి ఉంటే మన రాష్ట్రం ఎక్కడికో పోయింది. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, మరి కనీసం మనకు ఒక మెట్రో ఉందా? ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కనీసం ఒక మెట్రో కూడా లేదు. విశాఖపట్నంలో లేదు, విజయవాడలో లేదు, ఇంకా ఎక్కడా లేదు, కనీసం ఒక మెట్రో కూడా లేదు. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, రాజధాని కట్టారా? అసలు రాజధాని ఉందా? చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నారు, సింగపూర్ లాగా చేస్తారన్నారు, 3D graphics చూపించారు, ఆకాశంలోనే సినిమా చూపించారు, కట్టేస్తాడు కావాలి అనుకున్నారంతా. తీరా చూస్తే ఏమీ కాలేదు. జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు.
పోనీ ఇప్పుడైనా మనకు రాజధాని వస్తుందా అనుకుంటే మూడు రాజధానులు అన్నారు. మొత్తం అంతా కన్ఫ్యూజన్. ఆఖరికి ఎక్కడ లేదు రాజధాని ఉందా లేదా అంటే అసలు మూడిట్లో ఒకటైనా ఉందా అంటే మూడు లేదు కదా, ఒక్కటి కూడా రాజధాని కాలేదు. ఇది ఈ రోజు వాస్తవం. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు, ఈ రోజు రాజధాని కూడా లేదు. పోనీ 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు కదా, పోనీ పోలవరమైనా కట్టారా? అసలు పోలవరం ప్రాజెక్టు ఈ ప్రాంతానికి కూడా చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు 1941లో అప్పుడే దానికి ప్లాన్ చేసి కట్టాలనుకుంటే అంత పెద్ద ప్రాజెక్టు కట్టాలంటే ఏ ముఖ్యమంత్రి సాహసం చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టు తప్పనిసరి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు 10,000 కోట్ల రూపాయల అంచనాతో 20 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తుంది ఈ ప్రాజెక్ట్ అని పోలవరం ప్రాజెక్టుకు రూపకల్పన చేసి పోలవరం ప్రాజెక్టును ప్రారంభించాడు రాజశేఖర రెడ్డి గారు.